జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని వందనపూరి కాలనీలోని వందనపూరి కాలనీ వాసుల ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పదకొండు రోజులు నిత్య పూజలు నిర్వహించి చివరి రోజున నిమజ్జన కార్యక్రమం జరిగింది. నిమజ్జనానికి ముందు లడ్డు, వెండి నాణ్యాల వేలంపాటతో పాటుగా కాలనీవాసులు పోటాపోటీగా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ, మా కాలనీలోని నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుతూ ఉన్నాం. అందులో భాగంగా ముందు నిమజ్జనం రోజు ముందు నిమజ్జనానికి ముందు అందులో భాగంగా చివరి రోజు నిమజ్జనం ముందు లడ్డు వేలం పాట, వెండి నాణ్యాలు వేలం వేయడం జరిగింది. అందులో కాలనీ వాసులంతా ఉత్సాహంగా పాల్గొని దక్కించుకున్నటువంటి వారికి ఎంతో ధన్యవాదాలు. మాకు వినాయకుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే మా వందనపురి కాలనీలో మేము వినాయకుడిని పెట్టుకున్నామంటే ఈ స్థలం ఆరు వందల గజాలు ఒక్క రూపాయి ఆశించకుండా మా కాలనీకి ఇచ్చిన మన అమీన్పూర్ మున్సిపల్ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ వారి ఆశీస్సులతోనే ఈ కాలనీ డెవలప్మెంట్ జరిగింది. వారిని భగవంతుడు ఇంకా ఎన్నో ఉన్నతమైన స్థానాలకు తీసుకొని వెళ్ళాలని మా యొక్క కాలనీ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కాదనకుండా రాముల వారి గుడి అన్నదానం, వినాయకుడి అన్నదానం, ఏ ప్రోగ్రాంకైనా మాకు ఎల్లవేళలా సపోర్ట్ చేసి మా వెంటే ఉంటున్న మా అన్న నరసింహగౌడ్ అన్నకి ఎంతో ధన్యవాదాలు అని ఈ సందర్భంగా కాలనీ వాసులు తెలియజేశారు. అలాగే మహిళలు కోలాటాలు, చిన్నపిల్లల డ్యాన్సులు, దాండియా ఆటపాటలతో స్వామివారి నిమజ్జనం కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా కాలనీ వాళ్ళందరూ కూడా నిర్వహించుకుంటున్నామని కాలనీ వాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలోని municipal vice chairman Narasimha Narasimha Goud, Vandanampuri colony వాసులు, మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉత్సవాల్లో వారు స్పాన్సర్ చేశారు. వారికి సహకరించడం జరుగుతుంది. వారి కమిటీ మహిళలందరూ కలిసి.
మూడో.